Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలు. రవ్వ లడ్లు అందరికీ తెలిసిన రెసిపీనే అయినా ఇవి చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన ఇవి గట్టిగా వస్తుంటాయి కదా. అలా కాకుండా ఎప్పుడు చేసినా కూడా ఒకే విధంగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఇక్కడ చూపించే ప్రాసెస్ మా అమ్మ కూడా ఇలానే చేస్తుంది. మరి వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. దాన్నే సుజీ అంటాం కదా. దానిలోనికి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకొని ఈ రవ్వకి పచ్చి కొబ్బరి బాగా పట్టే విధంగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. ఇది గట్టిగా ఉంది కాబట్టి అది మనకి 2 స్పూన్ల నెయ్యి వరకు వస్తుంది. ఆ నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత దానిలోనికి మనకు కావాల్సిన అన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా మంచిగా ఇలా వేయించుకొని ఇప్పుడు ప్యాన్ నుండి తీసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా కలిపెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి రవ్వ అనేది చక్కగా వేగిపోతుందండి. రవ్వ వేగింది ఎలా అర్థమవుతుందంటే రవ్వ వేగితే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే పచ్చి కొబ్బరి కూడా ఉంది కాబట్టి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రవ్వని వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని ఒకసారి వాటర్తో కడిగేసి దానిలోనికి 1.25 కప్పు షుగర్ని యాడ్ చేసుకొని పావు కప్పుకి కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పాకం పట్టే ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. చూడండి, ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఇది లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. చూడండి, ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఈ విధంగా లేత తీగ పాకం అనేది రావాలి. మనకి పాకం కూడా చూడండి ఇలా నురగ నురగగా వస్తుంది. అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని, ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగా ఉంది కదా. ఒక 2 మినిట్స్ కనుక మనం ఈ పాకంలో ఉడికిచ్చామంటే మనకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఇంకా వీటిని లడ్డూలాగా చుట్టుకోవటమే. మనకి ఇప్పుడు చూడడానికి కొంచెం డ్రైగా అనిపించిన లోపల మాత్రం సాఫ్ట్గానే ఉంటుందండి పిండి. పైన కొంచెం పొడి పొడిగా కనపడుతుంది. చూడండి, లడ్డూలు అనేవి ఎంత చక్కగా వచ్చాయో.
ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు రవ్వ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్నానండి. మరొకసారి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కలుపుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. ఒకవేళ మీకు లోపల కూడా కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే కొంచెం పాలని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ పాలు కూడా అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ పాకం పట్టి చేసాం కాబట్టి రవ్వ అనేది తేమగానే ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్కటి లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. చాలా సింపుల్ కదా. ఇదే కొలతలతోటి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి, ట్రస్ట్ మీ. ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే రవ్వ లడ్డూలు ఎప్పుడు చేసినా కూడా సాఫ్ట్గా ఉంటాయి, తిన్నా కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Please support my channel and thank you for watching.